తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త మీరు ఇక్కడ చూసుకోవచ్చు. 26/8/2024 సోమవారం రోజు మనకి న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa విడుదల చేస్తున్నామని చెప్పేసి మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టత ఇచ్చారనమాట. ఇక్కడ Rythu Bharosa అనేది 20 ఎకరాల వరకు పెంచుతున్నట్టు కూడా మనకైతే స్పష్టమైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మొన్నటిదాకా ఏమన్నారంటే 10 ఎకరాల లోపు వరకే Rythu Bharosa అయితే ఇస్తామన్న మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తాజాగా ఈ రోజు మనకి వార్తల్లో చెప్పడమే జరిగింది. 20 ఎకరాల వరకు ప్రతి ఒక్కరికైతే అందజేస్తున్నాం, అందరికీ ఈ రోజు అయితే విడుదల చేస్తున్నాం అని చెప్పేసి స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. మీ అందరికీ ఈ వీడియోలో వచ్చేసి ఆ అమౌంట్ అనేది మీ ఖాతాలో ఎప్పుడు పడబోతున్నాయి, ఎప్పుడు మీ ఖాతాలో జమ అవబోతున్నాయి, ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు పడుతున్నాయి అని చెప్పేసి మీ అందరికీ స్పష్టత అయితే ఇవ్వబోతున్నాను. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అలానే ఈ వీడియో కింద తప్పకుండా అందరూ అయితే ఒక కామెంట్ చేయండి, మీకు అమౌంట్ అయితే ఈ రోజు వచ్చిందా రాలేదని చెప్పేసి. రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ చూసుకోండి, రైతన్నలకైతే ఎకరానికి 7,500 చొప్పున అయితే మనకైతే ఇస్తున్నామని చెప్పేసి చెప్పారు. అయితే ఇక్కడ మొత్తంగా వచ్చేసి ఇక్కడ 10 ఎకరాల లోపు వారికి ఇస్తామన్న మన ప్రభుత్వం మొన్నటి వరకు 10 ఎకరాల లోపు ఇస్తామన్నదనమాట. కానీ తాజాగా ఈ రోజు ఏమని చెప్పిందంటే 20 ఎకరాల వరకు అయితే వెల్లడిస్తాం. 20 ఎకరాలు ఎవరైతే రైతులు ఉన్నారో మీరందరూ ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు, మీ అందరికీ మీ ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. మీరు ఒకసారి అయితే ఈ రోజు చెక్ చేసుకోండి. ఈ రోజు నుంచి ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10, 20 ఎకరాలు ఉన్న వారికి అయితే విడుదల చేస్తున్నాం. జిల్లాల వారీగా అమౌంట్ అనేది పంపిణీ జరుగుతుంది కాబట్టి మీకు మీ జిల్లాకి అమౌంట్ రావడానికి కాస్త ఆలస్యం అయితే అవుతుంది అని చెప్పేసి చెప్పారనమాట. అయితే ఈరోజు చెప్పిన ఇన్ఫర్మేషన్లో ఇంకోటి ఏంది అంటే తాజాగా ఈరోజు వచ్చేసి నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ వాళ్ళకైతే ఇవ్వట్లేదంట అమౌంట్ గురించి, దాని గురించి కూడా స్పష్టత ఇచ్చారనమాట. అంటే చాలామంది అన్నారుగా ఇవ్వచ్చు అన్న ఒకవేళ నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్కి కూడా ఇలా ఉద్యోగాలు ఉన్న వాళ్ళకి కూడా ఇవ్వచ్చు అని చెప్పేసి మొన్నటి వరకు అనుకున్నారు. కానీ దాని గురించి కూడా ఒక స్పష్టత ఇచ్చారనమాట. ఏమని ఇచ్చిండంటే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్కి అమౌంట్ అయితే విడుదల చేయం, కేవలం అగ్రికల్చర్ ల్యాండ్స్ అంటే సాగు చేసే భూములకే ఇస్తామని చెప్పేసి చెప్పారు. అలానే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉన్న ఏమన్నా వాళ్ళు ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వమని చెప్పేసి స్పష్టత ఇచ్చారనమాట. గవర్నమెంట్ జాబ్లు ఎవరైనా ఉండుంటే వాళ్ళ దాంట్లో కూడా ఈ Rythu Bharosa పథకం కింద మీరైతే అర్హులు కాదు అని చెప్పేసి అయితే చెప్పారనమాట. అయితే ఇక్కడ మరి ఎప్పుడన్నా దీనిపై వచ్చేసి మరో 20 రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉందని చెప్పి అధికారులు అయితే మార్గదర్శకాలు అయితే విడుదల చేశారు. మరి 2-3 రోజుల్లో మీ అందరికీ అమౌంట్ పంపిణీ అయితే షురువు అయిపోయింది. ఆల్రెడీ ఖాతాల్లో విడుదల కావడానికి ఇంకొక 2-3 రోజులే ఉంది. ఈ 2-3 డేస్లో మీకు అమౌంట్ పడతాయి. అమౌంట్ పడ్డ తర్వాత మీ ఖాతాల్లో పడ్డట్టు ఒక మెసేజ్ వస్తుంది. అలానే అక్కడ మీ యొక్క అకౌంట్ నెంబర్ లాస్ట్ 5 అక్షరాల అకౌంట్ నెంబర్ కూడా మీకు అక్కడ చూపిస్తారనమాట. ఆ ఖాతాను తీసుకెళ్ళి బ్యాంకులో చెక్ చేసుకుంటే మీకు అమౌంట్ ఉంది. అమౌంట్ తెచ్చుకొని పెట్టుబడి సాయం కింద అయితే మీరు వాడుకోవచ్చు అనమాట. అలానే ఇంకొక అప్డేట్ ఏంటంటే వచ్చే నెలలో 2 కొత్త పథకాలు కూడా అమల్లోకి తెస్తామన్న ప్రభుత్వం దాని గురించి కూడా స్పష్టత ఇచ్చింది ఈరోజు క్యాబినెట్ భేటీలో. వచ్చే నెలలో మనకి వచ్చేసి ఏమని చెప్పారంటే ఇక్కడ ఎవరైతే ఇల్లులు కట్టుకోవాలనుకున్నారో ఇందిరమ్మ ఇల్లులు సంబంధించి మనకైతే ఆ పథకం కింద 5 లక్షల రూపాయలు ఎవరికైతే ఇవ్వాలనుకుంటున్న వాళ్ళు ఆన్లైన్ దరఖాస్తు అయితే చేసుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి మనకైతే చెప్పిందనమాట ప్రభుత్వం. దానిపై స్పందిస్తూ కూడా ఏమన్నారంటే, మీరు త్వరలోనే ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ సంబంధించి ఏమేం డీటెయిల్స్ కావాలి మొత్తం మార్గదర్శకాలు అయితే మేము త్వరలోనే విడుదల చేస్తాం. మీరు ఆ సర్టిఫికేట్స్ తోటి అయితే రెడీగా ఉండండి అని చెప్పారనమాట. ఇప్పుడు మీకు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి 5 లక్షలు కావాలంటే మీకు ఏమేం కావాలి అని దాని గురించి నేను చెప్తాను. ఇప్పుడు ముందుగా వచ్చేసి అడ్రస్ ప్రూఫ్ అంటే ఆధార్ కార్డు కానీ అలానే మీ ఓటర్ ఐడి కానీ మీరు ప్రాపర్ ఎక్కడ ఉంటున్నారు కరెంట్ అడ్రస్ యొక్క ప్రూఫ్ అనేది కావాలి. అక్కడ అలానే మీకు గ్యాస్ బిల్ కూడా అడగడం కూడా జరుగుతుంది అనమాట. ఎందుకంటే అడ్రస్ ప్రూఫ్ని బట్టి మీకు గ్యాస్ అనేది ఉంటుంది కాబట్టి. అలానే ఇంకోటి వచ్చేసి మీ యొక్క ఆధార్ జిరాక్స్ తీసుకొని వెళ్ళాలి. అలానే ఇంకోటి ఏంటంటే మీ బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ అనమాట. ఈ బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ అను అలానే అడ్రస్ ప్రూఫ్ అను అలానే మీరు ఏ ప్లేస్లో అయితే ఇల్లు అనేది మీరు అయితే ఇక్కడ కట్టుకోవాలనుకుంటున్నారో ఆ ప్లేస్ సంబంధించి ఆ ఫోటోని తీసుకొని మీరు ఆ ఫోటోతో సహా మీరు ఆన్లైన్ అప్లికేషన్ అనేది మీరు దరఖాస్తు చేసుకుంటే ప్రభుత్వం మీకు విడుదల చేస్తుందన్నమాట. ఆ అమౌంట్ అనేది మీకు 5 లక్షలు మీ ఖాతాలో పడతాయి. పడ్డ తర్వాత మీరు ఆ అమౌంట్ని మీరు వాడుకోవచ్చు. వాడుకొని ఇందిరమ్మ ఇళ్ళకైతే మీరు ఇల్లులు కట్టుకోవాలి. తర్వాత ప్రభుత్వానికి మీరు మళ్ళీ స్పష్టత ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. మేము సక్సెస్ఫుల్గా కట్టుకున్నాం ఇల్లు అని చెప్పేసి తర్వాత ప్రభుత్వం చెక్ చేస్తుంది. ఒకవేళ మీరు ఆ అమౌంట్ వాడుకొని ఇల్లు కట్టుకోకుంటే మాత్రం దానిపై తప్పకుండా మీ పైన అయితే కేసు లాంటి ఫిర్యాదు అయితే అవుతాయన్నమాట. అందుకనే చాలామంది ఎటువంటి ఫ్రాడ్ చేయకుండా పక్కా ఎవరికైతే ఉపయోగపడుతున్నాయో వాళ్ళ వరకే విడుదల చేస్తున్నారు. ఇంకో పథకం ఏముందంటే మీకు ఆల్రెడీ తెలుసు, Rythu bharosa అనమాట. దీనిపైన స్పష్టత మీకు ఆల్రెడీ వచ్చే ఉంటుంది. అమౌంట్ పడని రైతులు ఎవరైతే ఉన్నారో సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి మనకైతే స్టార్ట్ అవబోతున్నాయి అనమాట. అమౌంట్ పడ్డ వెంటనే మీకు మెసేజ్లు వస్తాయి. చెక్ చేసుకొని వీడియోస్ కింద అయితే కామెంట్ చేసేయండి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైతే ఒక లైక్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. Thanks for watching. Thank you guys. జై హింద్.